పంచమహాపాతకం వలన ఉంటాయి అవి ఒక జన్మతో ఉడిచిపెట్టం అవి వాడిని ఒక్కడిని వాడితో కూడి ఉన్నవాడిని కూడా కాల్చేస్తాయి జన్మలు కొన్ని వేల జన్మల వరకు వెంటపడి బాధిస్తూ ఉంటాయి పరమ భయం కర్మలు అనమాట పంచమహాపాతకములు అంటే అసలు వాటి గురించి చెప్పడానికి కూడా ఇష్టం ఉండదు కానీ ఒక ఉపన్యాసం చెప్పేటప్పుడు తప్పదు కాబట్టి నేను వాటిని ప్రస్తావిస్తున్నాను అందులో అన్నిటికన్నా ప్రమాదకరమైన పాపం ఇది అంటే బ్రహ్మహత్య బ్రాహ్మణుడిని చంపేయడం బ్రహ్మహత్యాపాతకం అంటారు అందుకని అది పాతకం బ్రాహ్మణుడిని చంపకూడదు కాబట్టి బ్రహ్మహత్య మహాపాతకం రెండవది శౌర్యం అది విశేషించి బంగారాన్ని దొంగిలించడం అంటే వీరిని దొంగిలించచ్చన్న ఉద్దేశం కాదు బంగారం జోలికి ఎప్పుడు వినకూడదు దొరికినా ఉట్టుకోకూడదు అందుకే స్వర్ణం దొంగతనం చేశాడు కట్టి కుడిపేస్తుంది కొద్ది జన్మలపాటు బంగారు దొంగతనం అంత ప్రమాదం కాబట్టి బంగారమును దొంగిలించుడా మహాపాతకానికి ఎంతకు వస్తుంది పాపం కాదు మహాపాతకం అలాగే గురువుగారు తన ధర్మపత్నితో కలిసి ఏ మంచం మీద నిద్రపోతుంటారో ఆ మంచం మీద గురుపత్ని పడుకుని ఉండగా గురువుగారు లేనప్పుడు ఆ మంచం మీద గురుపత్నితో కలిసి పడుకోవడం అంతకన్నా ఒక కక్షరం కూడా ఇక నేను ఎక్కువ గురుపత్నితో కలిసి మంచం మీద పడుకోవడం నాలుగవది మధుపానం చేయడం కళ్ళు సారా ఇలాంటివి తాగడం ఇవి తాగడం పరమప్రమాద హేదు అది పాతకం అవుతుంది అది ఈ జన్మతో విడిచిపె విడిచిపెట్టరు అది జన్మల పాటు బాధ చేస్తుంది కాబట్టి మధుకిల్ మధుపానము అంటే కళ్ళు సార ఇటువంటి మత్తు పదార్థములన్నింటినీ సేవించడం ఇక ఒకటి ఉంటుంది అది అన్నిటికన్నా ప్రమాదకరమైనటువంటిది అది ఏమిటో తెలుసా వాడు ఇలాంటి పనులు చేస్తాడు అని తెలిసి కూడా వాడు నా స్నేహితుడిని చెప్పి వాడి పక్కన వాడిని స్నేహితుడిని కూర్చోపెట్టుకోవడం ఏ కారణం చేత చెప్పకూడదు ఇతను నా స్నేహితుడు అండి అనకూడదు ఆయన ఎవరండి అని అడిగారు అనుకోండి ఆయన పేరు చెప్పాలి ఆయనండి భావన నాతో కలిసి పని చేస్తూ ఉంటారు లేదా అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉంటారు లేదా ఎదురింట్లో ఉంటారంతొక పరిచయం లేదా ఆ వీధిలో ఉంటారంతొక పరిచయం నా స్నేహితుడు అని చెప్పారనుకోండి ఆయన చేసిన పాతకాల్లో ఇంకో వంతు మీకేస్తారు అది పంచమహాపాతకాలంటారు అందుకే ఈ నాలుగిటిలో ఏదైనా చేసిన వాడని మీకు తెలుసు అనుకోండి వాడు నా స్నేహితుడు అన్నమాట ఇక మీరు వాడకూడదు వాడు స్నేహితుడు నా సుహృత్ అని ఎప్పుడూ అనకూడదు అంటే ఐదో పాతం అప్పుడు ఆ పాతకాల్లో ఒక వంతు పాతకం వీడికి వచ్చి పడిపోతుంది అలాంటి వాళ్ళు అందరితో స్నేహం చేసి ఈయన నా స్నేహితులు అండి ఈ నా స్నేహితులు అండి అన్న అనుకోండి అన్ని పాపంలో ఫలితం వచ్చి వీడి ఖాతాలో పడి వీడి ఎందుకో పరికుండా అయిపోతాడు కొన్ని వేల జన్మలు అందుకే పంచమహా పాతకాలు అంటారు తెలిసి కానీ తెలియక కానీ ఈ జన్మలో చేసి ఉండకపోవచ్చు కానీ వెంట తరుగుతాయి